Hi friends, welcome back to Mamma channel. ఆఫ్టర్నూన్ లంచ్ లోకి మమ్మ మిల్ మేకర్ రైస్ చేసింది. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. కప్ మిల్ మేకర్స్ ఒక బౌల్లో వేసుకోవాలి. హాట్ వాటర్లో సోక్ చేసుకోవాలి. మా అమ్మ ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please like, share, subscribe. ఈ రైస్ చేసుకోవటానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్మెల్ పోయేదాకా వేయించుకోవాలి. చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. కున్న టమాటా వేసుకోవాలి. చాప్ చేసుకున్న మిల్ మేకర్స్లో సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న మిల్ మేకర్స్ని చేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. కొంచెము ధనియా పౌడర్ వేసుకోవాలి. అన్నీ కలుపుకోవాలి. మమ్మ కలిపినట్టు కలుపుకోవాలి. వేసుకొని 2 నిమిషాలు బాయిల్ చేసుకుందాం.
ఈ రైస్ మేము బాస్మతి రైస్తో చేస్తున్నామండి. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్తో టేస్ట్ ఎలా ఉంటుంది అనేది ట్రై చేస్తున్నాను. ఈ బాస్మతి రైస్ కేవలం ఆప్షనల్ అండి, రైస్తో చేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం ఎన్ని కప్పులు అయితే రైస్ తీసుకున్నామో అన్ని కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ హీట్ అయ్యాక ముందుగా సోక్ చేసుకున్న రైస్ని వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని బాయిల్ చేసుకుంటే మిల్ మేకర్ రైస్ రెడీ అయ్యిద్ది. రైస్ కొంచెం బాయిల్ అయ్యాక కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఈ రైస్లోకి టేస్ట్ కొంచెం యాడ్ అవటానికి నేను గీ వాడుతున్నానండి. కావాలంటేనే యాడ్ చేసుకుని, లేదంటే స్కిప్ చేయొచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన మిల్ మేకర్ రైస్ రెడీ అయింది. ఈ రైస్లోకి సైడ్ డిష్ ఏం అవసరం లేదండి, ఇలానైనా తినేయొచ్చు, లేదంటే రైతాతో కానీ గ్రేవీ కర్రీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా మిల్ మేకర్ రైస్ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి మిల్ మేకర్స్ అలవాటు చేసుకుంటే చాలా మంచిది. నాన్ వెజ్లో ఉన్న విటమిన్స్ మిల్ మేకర్స్లో కూడా ఉంటాయి కాబట్టి నాన్ వెజ్ తినని వాళ్ళు మిల్ మేకర్స్ కూడా తినవచ్చు. ఈ రైస్ని ఇలానే బాక్స్లో పెట్టేయకుండా కొంచెము ప్లేట్లో వేసి చల్లారాక బాక్స్లో పెట్టి సర్వ్ చేయొచ్చు. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.